ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం, ఆమెన్. ప్రియమైన వారలారా, ఈ వారమంతా కృప చూపి మనల్ని కాచి కాపాడిన ప్రభుకి మన నిండు వందనాల్ని తెలియజేసుకుంటున్నాం. ఈ ఉదయకాలము కోపము సంశయములు లేని ప్రార్థనా జీవితం, Prayer without anger and arguments. ప్రార్థనా జీవితంలో కోపము సంశయము ఎటువంటి ప్రభావాన్ని చూపుతాయో అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఎరిగినటువంటి వారు కనుక తిమోతికి ఈ సలహా ఇస్తున్నారు. పౌలు గారికి పూర్వము భక్తి ఉంది, ఆసక్తి ఉంది, కానీ విపరీతమైనటువంటి కోపం. ఆ కోపం వల్ల దేవుణ్ణి ఎరగని స్థితికి వచ్చిండు, సత్యాన్ని అంగీకరించలేని స్థితి. సత్యం గురించి అనేకులు మాట్లాడుతున్నా అది హృదయంలోకి వెళ్ళలేదు. కారణం భయంకరమైనటువంటి కోపం. ఆ కోపము క్రైస్తవ సంఘాన్ని, విశ్వాసుల్ని హింసిస్తూ, చెరసాల పాలు చేస్తూ, స్టెఫెన్ను చంపుతూ, రాళ్లతో క్రూరంగా కొడుతున్న అంగీకరించేటువంటి మనసు ఇచ్చింది. ఒక వ్యక్తి దెబ్బ తాకి బాధపడితే ఎవరికైనా చూసిన వారికి బాధ, చలనం కలుగుతుంది, జాలి కలుగుతుంది. కానీ క్రూరంగా మరణించే వరకు కొడుతుంటే కూడా దాన్ని సమ్మతించి చూడగలిగినటువంటి హృదయ స్థితి ఆనాడు సౌల్లో ఉంది. కారణం విపరీతమైనటువంటి కోపం అతనిలో ఉంది. కోపం చాలా ప్రమాదకరమైనది. పెద్దలు మనకు బాల్యంలో పద్యాల్లో, సామెతల్లో నేర్పినారు, తన కోపమే తన శత్రువు, తన కోపము తనకు శత్రువు. ఎందుకంటే కోపము వివేచన శక్తిని చంపేస్తుంది, కోపము ఓర్మిని తీసేస్తుంది, కోపములో కఠినమైనటువంటి మాటలు పలుకుతూ ఉన్నారు. కోపంలో ప్రవర్తన, మాటను జాగ్రత్తగా చూసుకోవాలి. అనేక సందర్భాలలో కోపాన్ని నియంత్రించుకోలేని, నివారించుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. కానీ నియంత్రించుకోలేని కోపము, నివారించుకోలేని కోపం పెద్ద ప్రమాదాలు, పెను ప్రమాదాలకు కారణమవుతుంది. నేడు విద్యా వ్యవస్థలో టీచర్లకు ఇచ్చే సూచన ఏంటంటే, పిల్లల మీద కోపం వచ్చినప్పుడు అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోవాలి, మాట్లాడకూడదు, వారిని దగ్గర ఉండకూడదు, వారిని ముట్టుకోకూడదు. దూరం వెళ్ళిపోయి కోపం తగ్గిన తర్వాత తిరిగి రావాలి. కారణం, ఆ కోపంలో ఏం చేసినా అది తప్పే అవుతుంది. కనుక కోపంలో నిర్ణయం తీసుకోకూడదు.
కోపంతో మరొక సమస్య ఏమొస్తుందంటే, కోపము పగను, ప్రతీకారాన్ని ప్రేరేపిస్తుంది. ఇది క్రైస్తవ జీవితానికి వ్యతిరేకమైంది. కోపము నిలిచి ఉన్నప్పుడు క్షమాపణకు ఆస్కారం లేదు. క్షమాపణ క్రైస్తవ విశ్వాస జీవితంలో ప్రాముఖ్యమైనటువంటిది. మనం నిత్యం ప్రార్థిస్తున్నాం పరలోక ప్రార్థనలో, యేసు ప్రభుల వారు నేర్పిన ప్రార్థనలో, ప్రభువా ఇదిగో మేము మా రుణస్థులను క్షమించినట్లుగా. మనం రుణస్థులను క్షమించకుండా పగ ప్రతీకారం హృదయంలో ఉంచుకున్నప్పుడు మన పాపాలు అలాగే మిగిలిపోతూ ఉన్నాయి. కనుక ప్రియమైన వారలారా, ప్రార్థనా జీవితానికి కోపము పెద్ద ప్రమాదకరమైనటువంటిది. ఆదిలో ఇద్దరు అన్నదమ్ములు ఒకరినొకరు కొట్టుకొని చంపుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం కూడా కయీను నియంత్రించుకోలేనటువంటి కోపం. తన కోపాన్ని నియంత్రించుకోనగలిగి ఉంటే, ఓపిక కలిగి ఉంటే ఒక హత్య, మొదటి హత్య జరిగే ఉండేది కాదు. మొదటి కుటుంబంలోనే హత్యకు కారణం కోపం, అసూయ. చూడండి, కోపం వల్ల ఎంత భయంకరమైన పరిస్థితి. రెండు, అనవసరమైన వ్యర్థ వాదనలు, సంశయములు. చర్చ, సంశయం రెండు వేరువేరు. Dialogue, arguments are different. Dialogue అనేది, చర్చ అనేది సమస్యకు పరిష్కారం వెతుక్కుంటాం, ఉభయులకు మేలు జరిగేటట్లుగా, ఉభయులకు దీవెనకరంగా ఉండేటట్టుగా, ఉభయులకు సంతోషకరంగా ఉండేటట్టుగా. వాదన నేను కరెక్టు, నేను కోరింది కావాలి అని అడగడం. ఇరువురికి మేలు జరిగేది కోరుకోవడం వల్ల ఇద్దరిలో సంతోషం ఉంటుంది. వాదించుకోవడం వల్ల తన పంతాన్ని నెగ్గించుకోవడానికి చూస్తూ ఉన్నారు. వీటన్నిటిలో స్వార్థం నిండింది. ప్రభు మీద ఆధారపడేటువంటి లక్షణం లేదు. విశ్వాసులు దేవుని మీద ఆధారపడతారు కనుక మనుషుల వైపు చూడరు. కనుక మనుషుల నుంచి ఏదో కావాలని వాదించాల్సిన అవసరం లేదు. దేవుని వైపు చూసేవాళ్ళు దేవుని మీద ఆధారపడతారు. దేవుడు ఏ రీతిగా సమకూర్చాలో, ఏ రీతిగా ఇవ్వాలో ఇస్తాడు. కనుక దేవుని వైపు చూసేటువంటి హృదయం ఉంటుంది. ఇది నా ప్రార్థనా జీవితము ప్రభుపై ఆధారపడే జీవితం, ప్రభు వైపు చూసేటువంటి జీవితం, దేవుని వైపు చూస్తూ దేవుని మీద తమ జీవితాన్ని విశ్వాసంలో దినదినం కట్టుకుంటూ బలపరుచుకునేటువంటి జీవితం. ప్రార్థన ప్రభు వైపు చూస్తూ సాగిపోయేటువంటి జీవితం. అనునిత్యం ప్రభా మీ సహాయం దయచేయండి, మీ కృపను అనుగ్రహించండి అని అనునిత్యం ప్రభు పైన మనం ఆధారపడుతూ ముందుకు వెళ్తున్నాం.
కనుక ప్రియమైన వారలారా, ఈ ఉదయకాలం ప్రభువులో ప్రార్థనలో ఎదిగే కృప దేవుడు మనకు కలుగజేయును గాక. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. వాక్యం వింటున్న ప్రతి వారిని మేళ్లతో దీవెనలతో తృప్తిపరిచి మీ కాపుదల మీ సహాయం దయచేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.